స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉన్నారు దోస్తో? అందరు బాగున్నారా? బాగున్నారని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూస్తున్నారా మొత్తం అంతా ఇది మన గ్రామం. ఇది గ్రామం దగ్గరలోనే వేటకు వస్తుంటాం. వేటకు వచ్చి చేపలను పట్టుకోవడానికి ఎంతో ట్రై చేస్తాం, కానీ ఇప్పుడు సీజన్ లేదు. సీజన్ లేకపోవడం వల్ల బోట్ని, ఈ చేపని వెతికి వెతికి బోట్ని అలాగా ఇంజిన్ ఆపేసి కూర్చోవడం అన్నది జరిగింది. ప్రతి ఒక్కరు కూడా పడుకున్న వాళ్ళు పడుకున్నట్టుగా, కూర్చున్న వాళ్ళు కూర్చున్నట్టుగా, ఎక్కడ పడితే అక్కడ పడుకోబడిపోయాడు. ఎక్కడ పడితే అక్కడ మనోళ్ళు పడుకున్నారు. చూసారా బోటు ఎలా ఉందో? ఇది మనం కూర్చునే కుర్చీ. ఇది మనం కూర్చుంటాం. దీని పైనుండి చేపని చూడవలసి వస్తుంటుంది. ఇలాగ ఇక్కడ కూర్చొని చూడాల్సి వస్తుంటుంది. రెండోది వచ్చి ఇక్కడ మనం చూస్తున్నాం కదా, బోట్లు చిన్నగా కనిపిస్తున్నాయి. ఇవి మనతో పాటు కూడా వేటకి రావడం అన్నది జరుగుతుంది. మన్నంటి బోట్లని బీచ్ దగ్గర ఇది మనకు కనిపిస్తుంది. ఇది కూడా బీచ్ అన్నమాట. ఇది మంచు వల్ల సరిగ్గా కనిపించట్లేదు. ఇది కూడా బ్రహ్మాండమైనటువంటి బీచ్. మన గోవా దీంతో పోల్చుకుంటే అంత ఇది ఉండదు, కానీ పర్లేదు. మనకి పండగ సీజన్లోటి చాలా వెరైటీగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం డెవలప్మెంట్ అవుతుంది ఇక్కడ కూడా. ఇదంతా మన లొకేషన్. ఇదంతా కెరటాల దగ్గరలోన బోట్ని ఆపడం అన్న జరిగింది. తెల్ల తెల్లవారి సూర్యనారాయణుడు చూసారా మన సూర్యనారాయణని సూర్యకిరణాలు తాకుతూ అలాగా వదలు. బోట్లోన ఉయ్యాల ఊగినలాగా ఉంటుందండి. ఎప్పుడు మనము ఉయ్యాలు ఊగకపోతే బోటు మీదకి వస్తే బాగానే ఊపించేస్తుంది. దాంతోపాటు కూడా రెండో పని కూడా జరిగిపోద్దండి.
అదే వామిటింగ్స్ అయిపోవడం అనేది జరుగుతుంది. కొత్త వాళ్ళకైతే వామిటింగ్స్ కూడా అయిపోవడం అనేది జరుగుతుంది. చూసారా, ఇదంతా బీచ్ ఏరియాని, సుమారు చాలా లాంగ్ ఉంటుంది. ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను. మనకి జనవరిలో ఎవరికైనా సరే తిరగాలని ఉంటే, జనవరి 1కి తిరగాలనుకుంటే మనకు ఫ్రీగా తిప్పడం, అలాగే బీచ్ని చూపించడం అనేది జరుగుతుంది. ఎవరైనా జనవరిలో రావాలనుకుంటే రావచ్చు తప్పనిసరిగా. ఈ సముద్రం మొత్తం ఇప్పుడు ఎలా కనిపిస్తుందో ఈ సముద్రం మొత్తం కూడా తెప్పించి ఫ్రీగా, అలాగే బీచ్ని ఆ లొకేషన్ మొత్తం కూడా చూడొచ్చు నీటిలో నుంచి. జనాలు వీళ్ళందరూ చాలామంది వచ్చుంటారు. ఒకసారి odissa బార్డర్లోకి వస్తే మనం కాంటాక్ట్ చేసి అందరికి కూడా ఈ బోటు మీద తిప్పించేసి మంచి ఎంజాయ్ చేయించి మీ మీ గ్రామాలకి చేర్పించేటువంటి బాధ్యతని తీసుకోవడం అన్న జరుగుతుంది. ఓకే, ప్రతి ఒక్కరు కూడా కామెంట్లో తెలియజేయండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. జై హింద్.